డ్రగ్స్ రహిత తెలంగాణపై యాంటీ నార్కోటిక్ టీంకు సహకరిస్తూ తన వంతు బాధ్యతగా ప్రముఖ నటుడు అల్లు అర్జున్ ప్రత్యేక వీడియో తయారు చేశారు. దీనిపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. డ్రగ్స్ నిర్మూలనపై అవగాహన కల్పించేలా అల్లు అర్జున్ వీడియో చేయడం ఆనందంగా ఉంది. ఆరోగ్యకరమైన రాష్ట్రం, సమాజం కోసం అందరం చేతులు కలుపుదాం అని విజ్ఞప్తి చేశారు. సే నో టు డ్రగ్స్ వంటి పలు హ్యాష్ ట్యాగ్స్ జోడించారు. సీఎం రేవంత్ రెడ్డి పోస్టుకు అల్లు అర్జున్ రిప్లై ఇచ్చారు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, హైదరాబాద్ నగరాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా తీర్చిదిద్దేందుకు మీరు తీసుకున్న చొరవకు అభినందనలని పేర్కొన్నారు. మీకు తెలిసిన వారు ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటే Telangana anti narcotic bureau toll free number 1908కు phone చేయండి. వాళ్ళు వెంటనే బాధితులను పునరావాస కేంద్రాలకు తీసుకెళ్లి సాధారణ జీవన శైలిలోకి వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకుంటారు. ఇక్కడ ప్రభుత్వ ఉద్దేశం వారిని శిక్షించడం కాదు, వారికి సాయం చేయడం. మంచి సమాజం కోసం బాధితులకు అండగా నిలుద్దాం అని అల్లు అర్జున్ వీడియో ద్వారా పిలుపునిచ్చారు.